నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే తుఫాన్ వాతావరణం చూస్తున్నారు కదా. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనకి ఎక్కడో దుక్కుని ప్రభావం అయితే చూపిస్తుంది. మరి చాలా ప్రాంతంలో తుఫాన్ చాలా బీభత్సంగా ఉందండి. ఎలా ఉన్నారు అన్నది మాత్రం చిన్న కామెంట్లో నాకు తెలియజేయండి. ఎందుకంటే చాలా ప్రాంతంలో చాలా నష్టం అయితే జరిగింది అంటున్నారు. మన బుజ్జి తోట చాలా కేర్ అయితే తీసుకున్నానండి. అందుకే ఏది కూడా నాకు ఎక్కడ డ్యామేజ్ అయితే అవ్వలేదండి. ఒక టవర్ గార్డెన్ మాత్రం నేను కొంచెం జాగ్రత్త చేయవలసింది, దాన్ని చేయలేదండి. ఒక ఐడియా అయితే లేదు. ఇవన్నీ కూడా నేను క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ మనం పైకైతే సర్దేసుకుందామండి. ఎందుకంటే టెర్రస్ అంతా నింపేశాను కదండి. మనం ఇప్పుడు అది అవన్నీ కూడా ఒక పక్కకు పెట్టకపోతే టెర్రస్ అంతా కూడా వర్షానికి నీరైతే నిలబడిపోతుందండి. చూసారా, దీన్నైతే ఒక వాటర్ టిన్నుతో ఆ పై భాగాలో వచ్చిన వాటితో తయారు చేశానండి. ఇది చాలామందికి నచ్చింది, చాలా ఇష్టం కూడానే. మన తోటకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీని గురించి అడుగుతారు. ఇది చూసి చాలామంది కూడా తయారు చేసుకున్నారండి. చాలా హ్యాపీ కదండి. మనం ఎప్పుడూ ఒకటి మీకు వీడియో చేశాను అంటే అది మీకు ఉపయోగపడింది అంటే నేను చాలా సంతోషిస్తానండి. ఎందుకంటే మీరందరికీ సులువైన పద్ధతిలో నేర్చుకోవాలనే కదా. అలానే నేను స్టాండ్లు కొన్ని కొన్ని మార్పులు అయితే చేస్తున్నానండి. ఎందుకంటే స్టాండ్ ఎత్తు అయిపోయి మొన్న ఒకసారి ఒక కుండీ పడిపోయిందండి. అలానే ఇప్పుడు అన్నీ దించేశాను. దించేటప్పుడు నేను కొన్ని దించానండి, కొన్ని మా వారు నాకు సాయం చేశారు. ఇప్పుడు నేను ఒక్కరిదాన్నే చేస్తున్నాను, ఎంతవరకు అవుతుందో చూడాలి. మరి ఈ తోటంతా కూడా సర్దేద్దాము. అలానే దేవుడికి కొన్ని పువ్వులు కోసుకుని పూజ చేసుకున్నాక వచ్చాక ఈ పని అయితే చూద్దామండి. చూసారా, ఈ పత్తి మందారం 2 పూలు పూసింది. సాయంకాలానికి ఈ కలర్ అయితే వచ్చిందండి. అది కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను. అయితే కొన్ని పువ్వులు మనం దేవుడికి కోసుకొని చక్కగా పూజ చేసుకుని వచ్చి వీడియో కంటిన్యూ చేద్దామండి. ఇది నేను ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు తీసిన వీడియో అండి. ఈ పత్తి మందారం మాత్రం పువ్వులు కొయ్యట్లేదు, నాకు ఎందుకో అట్లా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అయినా అది కలర్ మారినప్పుడు మీకు వీడియోలో చూపించాలన్న ఉద్దేశంతో నేను వీడియోలో కొయ్యాలనిపించట్లేదండి. మంచి వాసన అయితే వస్తున్నాయండి, కానీ మందారాలు చాలా ఉన్నాయి కదా, కొయ్యట్లేదు. నాకు ఇంటి ముందు ఇలా కనిపిస్తూ ఉంటే చాలా ఇష్టం అండి.
అలానే మనం ఫస్ట్ ఫస్ట్ తులసమ్మనైతే ఇంట్లో కట్టుకెళ్ళిపోయానండి. ఎందుకంటే అది ఒక సున్నితమైన గాజు బొమ్మలాంటిది కదండి కుండి, అందుకే పట్టుకెళ్ళిపోయి ఇంట్లో దాచుకున్నాను. ముందు ఇది సర్దేదాము, ఆ తర్వాత అన్ని మొక్కలను చదురుకుందాం. ఇలా నేను టేబుల్ మీద కృష్ణయ్యకి ఎదురుగుంటా పెడుతున్నానండి, ఎందుకంటే కృష్ణయ్యకి తులసి అంటే ఇష్టం కాబట్టి. అలానే కొన్ని మందారాలు మనీ ఇక్కడ కృష్ణయ్య మొత్తం సర్దేద్దామండి. పెయింటింగ్లు కూడా వెయ్యాలండి, వేస్తానండి. ఈ టేబుల్కి ఏం రంగు వేయాలో ఆలోచిస్తున్నానండి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు తెలియజేయండి. మరి బ్లాక్ వేద్దామా, లేదంటే రెడ్ వేద్దామా, గ్రీన్ వేద్దామా, ఈ మూడు ఆలోచనలో ఉన్నాను. మరి మీకేమైనా ఐడియా ఉంటే చెప్పండి. అలానే ఇక్కడ అన్నీ కూడా గులాబీలు పెట్టేస్తున్నానండి, ఎందుకంటే మనం ఇక్కడ ముగ్గులు వేసాం కదా కుండీలకి. అక్కడ కన్నే పెద్ద ఎడినిమ్స్ మొక్క ఉండేది కదండి, ఆ మొక్క మాత్రం తీసేసానండి. మరి దాన్ని ఒక ప్లేస్లో పెడదాము, ఎందుకంటే ఎత్తు అయిపోయింది, కృష్ణయ్యకే కనిపించట్లేదు పువ్వులు. కొంచెం కింద పెడదామండి ఏదన్నా స్టాండ్ వేసి. మరి ఇలా ఈ రోజంతా మాత్రం డాబానైతే చక్కగా చదిరేయాలండి. మనం డాబాని ఎప్పటికప్పుడు సర్దుకోగలిగితేనే టెర్రస్ మీద మొక్కలు పెట్టాలండి, లేదంటే మాత్రం మనం డాబా పాడైపోతుంది. అందుకే ఎప్పటికప్పుడు ఎండుటాకులు, పచ్చగడ్డి అంటే కటింగ్ చేసిన కొమ్మలు, తర్వాత కలుపు తీసిన మొక్కల్ని, అలానే మన మట్టి రేణువుల్ని, ఇలాంటి వాటిని ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటూ ఉండాలండి. నేను కనీసం వారానికి ఒక్కసారి, వారానికి 2 సార్లు తుడుస్తూ ఉంటాను. మన తోటలో కుండీలండి చాలా తేలిగ్గా లేసిపోతున్నాయండి. ఇక్కడ నేను ఒక్కదాన్నే పని చేసుకోవటం వలన కొంత వీడియోలో అటు ఇటు అవుతుందని కొంత కటింగ్ అయితే చేశానండి. ఈ చీర కట్టుకుంటే ఇదే బాధండి, మనం ఈ చదురుకుంటమే సరిపోతుంది. పని చేసేటప్పుడు అవన్నీ తెలుస్తలేదు, వీడియోకి వచ్చేటప్పటికి ఇబ్బంది అవుతుందండి. కొన్ని కట్ చేసేసాను. మరి కొండమామిడి అయితే చాలా బాగా కాసిందండి. అయితే కొండమామిడి కాయలు మనం కొంచెం కనిపించేటట్టు పెడదాము. అలానే నేను ఇక్కడ స్టాండ్ ఇలా నిలబెట్టి పెట్టానండి. స్టార్ ఫ్రూట్ అయితే రాలిపోతున్నాయి, చాలా రాలిపోయినాయండి, చాలా పూత మీద ఉంది. ఈ స్టాండ్ని కొంచెం కిందకైతే దించేశానండి. అంటే మనం సిమెంట్ ఇటుకలతో పెట్టాం కదండి, దాన్ని నిలబెట్టాను. ఇక్కడ మాత్రం ఇలా పండేశానండి. అలా వేసి కొంచెం ఎత్తు తక్కువ మీద మొక్కలైతే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి గాలి వచ్చినప్పుడల్లా నేను కిందకి దించలేను, పైకి పెట్టలేను కదా. అందుకే ఇప్పుడు మనం ఒక ఇటుకెత్తు మీద ఈ స్టాండ్ అయితే అమర్చుకున్నానండి. అలాగే కొండ మామిడి మనకి ఇవి 16 సైజు కుండీలు కదండి, చాలా సులువుగా లేసిపోతున్నాయి. అందులోని మన బుజ్జి తోటలో కలిపిన మట్టి కదండి, చాలా స్మూత్గా చాలా తేలిగ్గా ఉంది మట్టి. ఒక చేత్తో నాకు లేసిపోతుంది కుండీ. అలానే కొండ మామిడి మనం ఇక్కడ చదిరాం కదండి, పనస చెట్టు అండి. ఇది మాత్రం తాడేసి కట్టాలండి దీన్ని, మరి ఇంకా స్తంభం దగ్గరలో పెట్టాలండి. ఇది మాత్రం భయమేస్తుంది. అలానే మట్టి రేణువులు, ఇసుక ఇలా నీరు ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు తుడుచుకుని ఎత్తుకుంటూ ఉండాలి. దీన్ని నీరుతో సహా మనం కుండీల్లో వేసేయటం వలన మనీ ఆ నీళ్లు వడకట్టి మట్టిలోంచి కిందకి దిగుతాయండి. మనం ఇలా చేసుకోవటం వలన మొక్కలకి కూడా బలమండి నాసు నీళ్ళు. అందుకే నేనైతే బయట అయితే పారేయను. ఇదే కాదండి, ఏది బయట పారేయను మీకు తెలుసు కదా. ఇప్పుడు మనం ఇలా తుడిసేసుకున్నాం కదండి, గట్టిగా వర్షం వచ్చిందంటే ఇదంతా కొట్టుకెళ్ళిపోతుంది. అందుకే వర్షం వచ్చే ముందు నేను తప్పనిసరిగా గార్డెన్ అంతా తుడుచుకుంటానండి. మా ఇంటికంటే మా గార్డెన్నే నీట్గా ఉంచుతానండి. ఎందుకంటారా, ఏదన్నా తేడా వస్తే మా వారు ఇదిగో దీనివల్లే అంటారేమోనని భయం. అలానే చెయ్యాలి కూడానండి. గార్డెన్ ఎంత నీట్గా ఉంచితేనే అంత మంచిది. మనం ఇక్కడ చిక్కుడుపాదు అయితే పడిపోయింది కదండి. ఆ చిక్కుడుపాదు వట్టిగలుగా వేసిన పందిరండి. దీన్ని మనం కొంచెం లేపి కడదాము. అలానే ఇక్కడ కుండీలు కూడా తీసేసానండి. ఇవన్నీ మనం మట్టి శుభ్రంగా శుభ్రం చేశాక అప్పుడు మాత్రమే మనం ఇక్కడ కుండీలు అయితే అమర్చుకుందాం. ఇలా వీటిని ఎంతో బరువైతే లేదండి. 100 రూపాయల గిన్నె కూడా నాకు చాలా తేలిగ్గా లేసిపోయింది. ఆ పీట కూడా నేనే తయారు చేశాను. ఇలా నిలబెట్టి ఈ పందిరిని మాత్రం కాస్త నిలబెడదామండి. నిలబెట్టి తాళ్ళేసి కడదాం. ఇలా నేను అనుకోలేదండి ఇది ఇంత పడిపోద్దని, కానీ చాలా చిక్కుడుపోత బరువుకు పడిపోయింది. దీన్ని మనం మనీ యథాస్థితిగా కట్టేసుకోవచ్చు. అయితే చిక్కుడుపోత ఇక్కడ ఎందుకు పెట్టానంటే అండి, ఇది కనుపు చిక్కుడండి, నలకల్లా కనిపించవు. ఈ ఒట్టిగల పందిరి మీకు కూడా వేసి చూపిద్దామన్న ఉద్దేశంతో వేశాను. ఆ పందిరికి ఇది పెట్టాను. మనీ చెమ్మకాయలు మరో పక్కన పెట్టానండి, అది కూడా పూత అయితే వస్తుంది. ఇవి కూడా పూత వచ్చాయండి, ఇప్పుడు రాలిపోయాయి. నేను నిన్న చూశాను, ఇవాళైతే పూత లేదు. అలానే ఈ పక్కన కూడా ఒక తాడేసి కట్టేద్దాము. ఈ రెండు కట్టేస్తే మనకి చిక్కుడు పాదు అయితే నిలబడిపోతుంది. ఇలా మన చిన్న చిన్న ఐడియాలండి. ఇలా చేసుకుని మన మొక్కల్ని పెంచుకోవటానికి ఏవో కావాలని అనుకోకండి. మన ఇంట్లో ప్రతిరోజు ఇల్లు తుడిసే మా స్టిక్ ఉంటుంది కదండి, అవి పాడైపోయి ఎప్పటికప్పుడు పాడేస్తూ ఉంటాం. అవి పక్కన పెట్టినా మనకి ఒట్టిగల పందిరైతే అయిపోతుంది. అలానే ఒక పాత చీర తీసుకుని ఒక అంగుళం చప్పునే పొడవుగా చింపేస్తే అది మనకి ఎన్నో రకాలుగా తాళ్ళు అయితే తయారైపోతాయి. అలా కూడా మనం చక్కగా గార్డెన్లో పందిరి వేసుకోవచ్చండి. మనసుంటే మార్గాలు బోల్డు ఉంటాయండి. నేను అలానే చేస్తాను. అలానే నేను ఈ గార్డెన్ అంతా కూడానండి కిందకి దించాను కాబట్టి ఎక్కడ నష్టం అంటే జరగలేదండి. లేదంటే చాలా కుండీలు అయితే బద్రాసిపోను.
ఎందుకంటే చెట్లు ఎత్తుగా ఉంటాయి కదండి, అవి స్టాండ్ మించి కిందకి పడిపోగానే మనకి అవి కుండీలు బరువుకి బదరాసిపోతాయండి. అందుకే నేను చాలా జాగ్రత్తగా కిందకైతే దించేశాను. అయినా కానీ ఆ స్టాండ్ కూడా కొంత ఎత్తు అయ్యిందండి, అది కూడా కొంచెం కిందకి చదురుకోవటం జరిగింది. ఇలా స్టాండ్ల మీద ఉన్న వాటిని కూడా కిందకి దించేయటం జరిగింది. అలా ఎత్తు తక్కువ అవటం వలన కుండీలు పడిపోకుండా ఉన్నాయి. నేను ఇలా సర్దేశాను కదండి, ఎలాగైతే నిలబడిపోయింది. మనం ఇప్పుడు వాటర్ ఇచ్చుకునండి, ఎక్కడికక్కడ మట్టి ఎక్కువ ఉన్న అక్కడ మనం ఇలా వేసేస్తే అండి చక్కగా పోతుంది. అలానే వర్షం వస్తుంది కదండి, వర్షానికి కూడా మనం చాలా వరకు మట్టి అయితే పోతుంది. ఇలా మనం ఈ స్టాండ్ని ఇక్కడ అమర్చుకుని ఇక్కడ కొన్ని కుండీలు అయితే అమర్చేద్దామండి. ఇలా మనం ప్రతి దాన్ని కూడా మనం ఎంత జాగ్రత్త చేస్తేనేనండి టెర్రస్ మీద గార్డెన్ పెంచుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాని నేల మీద అయితే ఎలా పెట్టినా పర్వాలేదు, ఈ టెర్రస్ మీద మాత్రం అలా కాదండి. ప్రతి దానికి కూడా మనం స్టాండ్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. ప్రతి దానికి ఓర్పుగా ఇలా సర్దుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, అంత ఎత్తైన స్టాండ్ మించి మొక్కలు పడిపోనండి. నేను నిజంగా ఆ పందిరి అవన్నీ తీసాను కాబట్టి సరిపోయిందండి, లేదంటే ఆ పందిరి అందిమించి పడిపోగానే మరి మొక్కలు ఏమైపోని చెప్పండి. అవి అసలు వేరే వెరైటీ మొక్కలు కూడా ఉన్నాయి అందులో. మనం ఇలా జాగ్రత్త చేయబట్టి కాసేపైనా ఆనందంగా వాటిని చూసుకుని సంతోషంగా ఉండటానికి కంపోస్ట్ డబ్బా అండి ఇలా పెట్టాను. దీంట్లో మనం కొంచెం కంపోస్ట్ వేసామంటే చాలా బాగుంటుంది. అదిగో చూసారా, స్టాండ్ అయితే ఒక ఇటుకెత్తు ఎత్తు మీద అయితే అమర్చానండి. ఇలా అమర్చడం వలన కొంచెం గాలి వేసినా మనకి పడిపోకుండా ఉంటుంది. అది బెనుకుతుందండి, ఎందుకంటే అది స్టాండ్ కాదు, ఓన్లీ మన ఇంట్లో ఉన్న దాన్ని తడికంటారండి. మనం ఇంటి పని చేయించేటప్పుడు వాడుకునేదండి, మనకే అద్దెకి వెళ్తూ ఉంటాయి. అవే నేను మూడైతే వాడేసా. ఒకటి ఆల్రెడీ స్టాండ్ చేయించానండి, ఐరన్ కాళ్ళు పెట్టించాను రెండు అయితే అలాగే వాడేస్తున్నారు, రెండు ఇటుకలు పెట్టి. ఒకటి మనకి అక్కడ గోడ పక్కన పెట్టాం కాబట్టి బాధ లేదండి, అది గాలికి పడిపోకుండా ఉంటుంది. ఇది గాలికి అటు ఇటు ఊగుతుందండి, అందుకని నేను ఇప్పుడు ఎత్తు తగ్గించుకున్నా. అలానే ప్రతి స్టాండ్ నుంచి కుండీ నుంచి దించేశానండి. ఆ కుండీల్ని ఇప్పుడు పైకైతే పెడుతున్నా. ఇప్పుడు ఇలా చేసాం కదండి, గట్టిగా వర్షం వస్తే మన డాబా అంతా కూడా శుభ్రంగా నీట్గా అయిపోతుంది. అవ్వకపోతే మరోసారి నేను దీన్ని కడుగుతానండి. అన్నీ ఒక్కసారి చేయలేము కదా. ఇప్పుడైతే నేను అలా నీళ్లు తుడిచి నీరైతే ఎత్తుతున్నానండి, మట్టి ఎత్తుతున్నాను. అలానే మీ అందరికీ ఇష్టమైన కుండీలండి ఇవి. మీకు చాలా సార్లు చాలామంది అడిగిన కుండీలు కూడానండి. నేను చాలా సులువుగా చేసుకున్నానండి. మీకు ఇది ఒకటి చూపిస్తాను ఉండండి. ఇదేమోనండి రెండు బాటిల్ తలకాయలండి. మీకు అర్థమవుతుందా? చూసారా పై భాగాలు. అది మధ్యన పెట్టింది ఏంటో తెలుసా అండి, షాంపూ బాటిల్ అండి. నేను మన షాంపూ బాటిల్ ఉంటాయి కదండి, అది వెస్టేజ్లో వచ్చిన షాంపూ బాటిల్ అండి. అది కరెక్ట్గా సరిపోతుంది చూసారా. ఇంకా మనకే దీనికి కదలనన్నా కదలదు. చూడండి ఎంత సులువుగా స్టాండ్ అయ్యింది, కుండీ అయ్యింది. ఇది మనకే 20 రూపాయలకి బాటిల్ తీసుకుంటున్నామండి. ఆ బాటిల్ నుంచి వచ్చిన పై భాగాల ఫ్రీయే కదండి. అలా జీరో బడ్జెట్లో కుండీలు అంటే ఇదేనండి. ఒక పక్క స్టాండు, మరొక పక్క కుండీలు. అలానే పత్తి మందారం అయితేనండి ఈ రంగు వచ్చిందండి. ఉదయం రంగు చూశారు కదా, సాయంకాలం రంగు కూడా మీకు చూపించేశాను. ఇప్పటి వరకు చేశానండి. అంటే ఉదయం టిఫిన్ చేశాక పైకెక్కి నేను భోజనం టయానికి కిందకి దిగానండి. అంతవరకు అంతలా చేస్తేనే మన గార్డెన్ నీట్గా ఉంటుంది. చెయ్యలేకపోతే గార్డెన్ను టెర్రస్ మీద మొక్కల్ని పెంచొద్దండి, చెయ్యగలిగితేనే పెంచండి. ఎందుకంటే టెర్రస్ మనకి ఆ భగవంతుడు ఇచ్చింది, దాన్ని జాగ్రత్త చేయటం మన వంతండి. అలానే నేనైతే నీట్గా చేసేసుకున్నాను. మరి కొన్ని ప్రాంతంలో ఈ తుఫాను ప్రభావం చాలా ఎక్కువ ఉందటండి. నాకు ఎలా ఉందన్నదే మీ ప్రాంతంలో నాకు కొంచెం కామెంట్ చేయండి. చాలామంది నష్టపోయారటండి. ఆ నష్టాన్ని ఆ భగవంతుడే వారికి తీర్చాలి. మరి నేనైతే మాత్రం చాలా కష్టంతో ఒక 4 గంటలు శ్రమించి మా తోటని మనీ మా బుజ్జి తోటలా తయారు చేసుకోగలిగానండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై. మన తోటలో చింతకూర ఉందండి, మనీ వచ్చి కోసుకుందాం. బాయ్ చిన్నారులు, బాయ్ బాయ్.